హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా each and every point to point అయితే డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో దీనికి వచ్చేసి మనము 1 మీటర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాం. ఇది ఎప్పుడు కూడా మనము వాటర్లో నానబెట్టి అయితే ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. దీనికి ఇలా బొద్దు పార్ట్ ఉంటుంది చూడండి, అంటే ఇలా టైట్గా ఉన్న పార్ట్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇట్లా కిందికి వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఉంది కదా క్లాత్, దీన్ని డబుల్ ఫోల్డ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, సమానంగా కాకుండా మధ్యలోకి ఇట్లా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద క్లాత్ అనేది బాగా క్రాస్ వచ్చేసింది, అందుకే ఒక లైన్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా ఒక లైన్ తీసేసుకున్నాం కదా, దీనికి పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేస్తున్నాను. ఎందుకు పావించు అంటే ఇక్కడ పావించు వచ్చేసి మనము పైపింగ్ వేయడానికి, అంటే నార్మల్ ఇక్కడ పైపింగ్ వేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. నెక్స్ట్ ఫస్ట్ మనం హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా తీసుకునేటప్పుడు ఇప్పుడు ఇలా ఉంది కదా చేతు, ఇలా కిందికి కానీ ఇట్లా స్ట్రైట్గా కానీ పట్టి కొలత అనేది తీసుకోవద్దు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇట్లా పట్టేసి తీసేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుండి ఇప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి. కింది వరకు తీసేసుకున్నాం అనుకోండి మనకి ముడతలో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటాయి, కాబట్టి పై వరకు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి 10 ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర నుండి ఇట్లా పెట్టేసుకుంటే మనకి 10 ఇంచులు వచ్చేసింది పొడుగు. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి 10 ఇంచులు తీసేసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ 10.5 ఇంచెస్కి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ కుట్టు కోసం పోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ అంటాం, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్, హ్యాండ్ లూజ్ అని కూడా అంటాం. అది ఇక్కడ టేప్తోని రౌండ్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ వచ్చిన కొలత ఎంత ఉంది అంటే 9 ఇంచులు. ఇప్పుడు ఈ టేప్ ఉంది కదా, దీన్ని ఇలా రౌండ్గా అయితే తిప్పేసుకోవాలి. అప్పుడు మనకి 9 ఇంచులు వచ్చేసింది రౌండ్గా 9 ఇంచులు వస్తే దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ 4.5 ఇంచులు అయితే వచ్చేసింది. దీన్ని ఏమన్నా మనం హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని హ్యాండ్ యొక్క రౌండ్ అంటాం. Okay, 1 2. Next arm hole అంటే చంక కొలత. ఈ చంక కొలత తీసుకోవాలి. చంక కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ చేతి అనేది ఇట్లా పైకి తీసేసుకొని ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ టేప్ ఉంది కదా, టేప్ వచ్చేసి ఇదిగోండి, ఇదే మెయిన్గా మీరు చేయాల్సిన మిస్టేక్ అయితే ఇట్లా చేస్తారు. ఇలా కరెక్ట్గా తీసేసుకోవాలి, ఇక్కడ పైన వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇక్కడ వచ్చిన చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచులు ఉంది. సో ఈ 15 ఇంచులు ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎల్బో హ్యాండ్స్ కదా, అంటే ఇక్కడ వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనం 3.5 ఇంచులు తీసేసుకోవాలి. 3.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక కొలత ఎంత ఉంది, 15 ఇంచులు. 15 ఇంచుల సగం ఎంత, 7.5. ఈ 7.5 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. 0 అనేది ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ మనం తీసుకున్నాం కదా, ఈ డౌన్ పైన తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్ ఈ విధంగా తీసుకున్నాం కదా అని స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు. జస్ట్ ఇట్లా కొంచెం కరువు లాగా, అంటే జస్ట్ కరువు లాగా స్టిచ్ చేసినాం అనుకోండి, మనకి ఈ ప్లేస్లో ఇట్లా కొన్ని ఇట్లా ప్లేస్లో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా మంచిగా సెట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇక్కడ 2 ఇంచులకే తీసేసుకోండి. లేదు అంటే ఇంకా డిఫరెంట్గా కావాలంటే నేనైతే ఇప్పుడు ఈ వీడియో ఈ విధంగా చేసిన తర్వాత ఇంకా మీకు కరెక్ట్గా షేప్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను దానికోసం సెపరేట్ వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసుకున్నప్పుడు ఇక్కడ లైన్ గీసుకున్నాం కదా స్కేల్తోని, అంటే స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని జస్ట్ ఇట్లా రౌండ్ వేసేసుకుంటూ ఈ పాయింట్ని టచ్ చేయాలి. ఇలా కిందకి డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఇట్లనే పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి ఇట్లా డౌన్ చేసుకోవద్దు. ఓకే, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి వెనకాల భాగంలో ముడతలు రావు. అంటే ముందు భాగంలో వస్తాయని నా అర్థం, అంటే ముందు భాగంలో వస్తాయనే చెప్తున్నాను. ఆ ముందు భాగంలో కూడా మనకి ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు 2 ఇంచులు ఉంది కదా, ఈ 2 ఇంచుల వరకు ఏ మాత్రం కట్ చేయకుండా కేవలం ఈ మిడిల్ ప్లేస్లో, అంటే ఈ ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇటు కూడా టచ్ చేయొద్దు. ఓన్లీ ఈ మిడిల్ ప్లేస్లో మనం ఈ విధంగా ఎక్స్ట్రా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా లోతు అనేది తీయడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. మరి ఫ్రంట్ పార్ట్లోనే ఎందుకు ముడతలు వస్తున్నాయి అంటే మనం వర్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ అనేవి ఇట్లా ముందుకు మాత్రమే అనుకుంటాం కానీ వెనకాల కరం కదా, అందుకే ఇక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా హాఫ్ ఇంచ్తోని లోతు కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీయండి, వెనకాల మాత్రం తీయకండి. ఓకే, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. క్లియరా? ఎన్ని కొలతలు తీసుకున్నాం మనం? హ్యాండ్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, చంక కొలత, ఈ 3 కొలతలతోనే హ్యాండ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇటు సైడ్కి హ్యాండ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? ఇప్పుడు ఇంకొక సైడ్ ఇటు సైడ్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్ మనం వెనకాల పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెనకాల పార్ట్ కట్ చేసేసుకోవాలి అంటే కింద ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి, ఎందుకంటే ఇక్కడ పోగులు అవన్నీ ఉన్నాయి కదా, అందుకే ఒకటి తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ కింద ఇంకొక లైన్ కూడా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే పావించి వచ్చేసి మనకి దీన్ని ఏమంటామంటే మనం పైపింగ్ కానీ లేదంటే హెమ్మింగ్ కానీ, అంటే ఖర్చు కోసం ఈ విధంగా పావించి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు నుండి కిందికి మనకి ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగు అయితే తీసేసుకోవాలి. సో దాన్ని అయితే మనం ఖచ్చితంగా చెప్పలేం కదా. ఇప్పుడు నా ఇష్టం, నేను 14 పెట్టుకోవచ్చు, 14.5 పెట్టుకోవచ్చు, 15 ఇంచులు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం ఉన్నంత మనం పెట్టుకుంటాం. సేమ్ అదే విధంగా ఎవరికి ఎంత కావాలి అంటే అంత పెట్టేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి 14.5 లెంత్ అయితే తీసేసుకుంటాను. భుజం దగ్గర నుండి కిందికి 14.5 లెంత్ తీసుకుంటా అని చెప్పినాను కదా. ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి 14.5కు ఒక ఇంచు, 15 ఇంచులకి ఒక ఇంచు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాం. 15 ఇంచులు ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇక్కడ హాఫ్ ఇంచ్ వచ్చేసి మనము ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకొని పొడుగు లైన్ పైన మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మన నడుము కొలత కావాలి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇలా తీసేసుకోండి. చెస్ట్ ఉంది కదా, ఈ చెస్ట్ యొక్క కింది భాగంలో ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, రౌండ్గా తీసేసుకోవాలి. ఓకే, రౌండ్గా తీసేసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసిన చెస్ట్ కొలత నడుము కొలత, సారీ నడుము కొలత ఎంత ఉంది అంటే 28 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 28 ఇంచులు అనేది రౌండ్ కదా, మనం కట్ చేసేది ఒక సైడ్ మాత్రమే కదా, అందుకోసం ఈ 28 ఇంచులని ఇలా టేప్తోని 4 భాగాలుగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో, ఇక్కడ షోల్డర్ యొక్క కింది భాగంలో ఎగ్జాక్ట్ కింద మనం బ్లౌజ్ అనేది ఇట్లా పైకి ఎక్కి రాకుండా ఉండాలి అని అంటే డాట్ అనేది స్టిచ్ చేస్తాం. సో ఆ డాట్ వేయడానికి మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత తీసుకోవాలి. మరి చెస్ట్ కొలత అయితే అవసరం లేదు, blouse cutting చేయాలంటే చెస్ట్ కొలత అయితే అవసరం లేదు. కానీ అప్పర్ చెస్ట్ కొలత అనేది మెయిన్ ఇంపార్టెంట్. చెస్ట్ అంటే ఎగ్జాక్ట్ చెస్ట్ పైన తీసుకుంటాం కదా, అది అవసరం లేదు. చేతులు ఇలా పైకి లేపి ఇలా రౌండ్గా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఓకే, ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలత కనుక మనం ఈ చేతులు ఇట్లా పైకి లేపి ఇట్లా రౌండ్గా తీసేసుకుంటే, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, తీసుకునేటప్పుడు ఇక్కడ ముందు ఏ ప్లేస్లో తీసుకుంటామో వెనకాల కూడా సేమ్ అదే ప్లేస్లో రౌండ్ ఉండాలి. అంతేగాని ముందు ఇక్కడ పెట్టి వెనకాల ఇట్లా కిందికి పెట్టినాం అనుకోండి, కొలత అనేది తప్పు అయిపోతుంది. అప్పుడు మనకి లూజు టైట్ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఓకే, క్లియర్గా ఇలా తీసేసుకొని మనకి జడ ఉంటే అది కూడా పక్కకు జరిపేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 32 ఇంచులు వచ్చింది. సేమ్ 32 ఇంచులను కూడా టేప్తోని ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ 8 ఇంచులు వచ్చిన తర్వాత ఇక్కడికి మార్కింగ్ పెట్టేస్తున్నా. ఇది ఏ ప్లేస్లో పెట్టాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్కింగ్ చేయండి. ఒకవేళ మీకు ఇక్కడ లైన్ మార్క్ చేసేటప్పుడు స్ట్రైట్ వచ్చినా క్రాస్ వచ్చినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ విధంగా వస్తే ఆ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే కొందరికి చెస్ట్ ఎక్కువ ఉండి నడుము కొలత చాలా తక్కువ ఉంటుంది, ఇంకొందరికి నడుము కొలత ఎక్కువ ఉండి చెస్ట్ కొలత చాలా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మీకు క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటే నో ప్రాబ్లం. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మార్జిన్ తీసుకున్నాం కరెక్టే. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ మనం ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, అదే కదా మన మెయిన్ డౌట్. అంటే ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ కొలత, ఇక్కడ తీసుకున్న అప్పర్ చెస్ట్ కొలత ఉంది కదా, ఈ అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి 31 నుండి 40 మధ్యలో ఉంటే ఏం కొలత అని చెప్తున్నా, అప్పర్ చెస్ట్ కొలత ఉన్న వాళ్ళు ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసేసుకోండి. ఓకే, 31 నుండి 40 మధ్యలో ఉన్న అప్పర్ చెస్ట్ సైజ్ కలిగిన వాళ్ళు ఎవరికైనా ఫుల్ షోల్డర్ 5.5 తీసుకోండి. నెక్ ఎంత తీసుకోవాలి అంటే 2.2 ఇంచులు తీసేసుకోండి. లేదు నాకు డీప్ నెక్ ఉండాలి, ఈ భుజం అనేది తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసేసుకోండి. నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఆ మెథడ్లో కట్ చేసి చూపిస్తాను. అంటే నెక్ డీప్ ఉండాలి, షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి, అప్పుడు 5 ఇంచులు తీసేసుకోండి. 5 ఇంచులు తీసేసుకొని నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా. క్లియర్?
నెక్స్ట్ ఇక్కడ మన నెక్, మనం బ్యాక్ సైడ్ నెక్ ఎంత కావాలో మెజర్ చేసుకోవాలి కదా. బ్యాక్ సైడ్ నెక్ కోసం ఎప్పుడు కూడా మన దగ్గరికి కస్టమర్ వచ్చినప్పుడు నెక్ అనేది పైనుండి చెక్ చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పేటప్పుడేమో కరెక్ట్గానే చెప్తారు, తర్వాత కొంచెం ఎక్కువైంది తక్కువైంది అని అయితే అట్లా చెప్తారు. సో ఫస్ట్ మనం పొడుగు తీసుకుంటాం కదా, ఈ విధంగా పట్టేసుకొని పొడుగు కరెక్టేనా అని అడగండి కొలత బ్లౌజ్తో, కరెక్టే అని తర్వాత నెక్ ఎంత కావాలి అంటే వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ యొక్క కింద అంటే ఈ నెక్ యొక్క కింద భాగంలో మనకు పట్టీలాగా ఉంటుంది కదా, ఆ పట్టీ కొలత తీసుకోండి. ఒకవేళ నెక్ కొంచెం డీప్ కావాలి అన్నా తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా దాన్ని బట్టి తీసేసుకోండి. ఓకే, ఇక్కడ నాకు వచ్చేసి కింద పట్టీ కనుక మెజర్ చేస్తే 4 ఇంచులు ఉంది. 4 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. 4 ఇంచులకి పెట్టుకున్న తర్వాత దానికంటే ఒక పావు ఇంచ్ పైకి తీసేసుకోండి. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి పట్టీ అంటే ఈ పట్టి ఇది ఉంది చూడండి, ఈ పైన తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఈ కింద పట్టీ అనేది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. క్లియర్? నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ పైన 2.5 ఇంచులు ఉంది కదా, సేమ్ అదే 2.5 ఇంచులు ఇక్కడ వరకు తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు నేను ఏం చెప్పినాను, డీప్ నెక్ కావాలి అన్నాను. అట్లాంటప్పుడు ఈ 2 ఇంచుల దగ్గర హాఫ్ ఇంచు తీసుకోండి. డీప్ వద్దు అనుకోండి పావు ఇంచు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు నేనైతే డీప్ కావాలి అనుకుంటున్నా కాబట్టి హాఫ్ ఇంచుకి తీసేసుకొని ఇలా పైన సేమ్ అదే ప్లేస్ నుండి క్రాస్లో మార్కింగ్ పెట్టేస్తున్నా. ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయట్లేదు. ఇలా తీసేసుకొని ఇలా రౌండ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ బ్లౌజ్. లేదు మీరు ఇంకా డిఫరెంట్ నెక్ కావాలి అనుకుంటే డిఫరెంట్లో ట్రై చేయండి, నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు ఇక్కడ 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే 5 ఇంచులు ఇంకో ప్లేస్లో కూడా మార్కింగ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ డౌన్ స్ట్రైట్గా లైన్ తీసేసుకోండి. నెక్స్ట్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా కొందరైతే ఏ సైజ్ బ్లౌజ్కైనా 6 ఇంచులు తీసుకోవాలి అని చెప్తారు. నేను మాత్రం ఆ మెథడ్లో ఫాలో అవ్వను. ఏంటి అంటే నా మెథడ్లో నేనైతే ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా 5 నుండి 6.5 మధ్యలో వ్యారీ అవుతుంది అని చెప్తున్నాను. సో కానీ అందరు 6 ఇంచులు అని అంటారు కదా, 6 ఇంచులు కరెక్టా కాదా ఈ సైజు బ్లౌజ్కి మాత్రమే. ఓకే, ఈ సైజు బ్లౌజ్కి 6 ఇంచులు సెట్ అవుతుందా కాదా అనేది చెక్ చేసుకుందాం. ఫస్ట్ 6 ఇంచులకైతే 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇలా మూల వచ్చేసింది కదా, మూల దగ్గర నుండి ఇలా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ 1.5 ఇంచు తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చంక కొలత ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అంటే 8 ఇంచులు వచ్చింది. అంటే ఒక సైడ్ 8 ఇంచులు, ఇంకో సైడ్ ఎంత వస్తుంది 8 ఇంచులు, రెండు కలిపితే ఎంత 16 ఇంచులు. కానీ మన చంక కొలత ఎంత ఉంది 15 ఇంచులు ఉంది. అవునా? అంటే మన చంక కొలత 15 ఇంచులు, మనం మార్కింగ్ చేసింది 16 ఇంచులు, అంటే లూజ్ అనేది 1 ఇంచ్ అనేది లూజ్ అయింది. అప్పుడు మనకి ఏం ప్రాబ్లం ఉండదా అంటే ఖచ్చితంగా చంక భాగంలో ముడతలు వస్తాయి, షోల్డర్స్ అనేవి జారిపోతే ఇక్కడ ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. అవునా? అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మన మార్కింగ్ చేసిన చంక కొలత మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. అప్పుడు ఏం చేయాలి అంటే మనకి 15 కావాలి, 16 ఉంది, ఎక్కువ ఉంది కదా, తగ్గించుకుందాం. అంటే ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. ఈ విధంగా పైకి జరుపుకొని మళ్ళీ ఇక్కడ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని మళ్ళీ రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకు వచ్చేసి 7.5 ఇంచులు వచ్చేసింది. అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, హ్యాండ్ డౌన్ 5.6 ఇంచులు తీసుకున్నాం. 5.6 ఇంచులు చంక డౌన్ తీసుకుంటే మనకి ఈ కొలత బ్లౌజ్కి 32 అండ్ చెస్ట్ 32 వచ్చేసి చెస్ట్ సైజు, చంక కొలత వచ్చేసి 15 ఇంచులు ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇదే విధంగా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు కూడా కొంచెం భుజాలు జారుతాయి అనే ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి, భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల ఇక్కడ బ్లౌజ్ ఇక్కడ ఉన్నది చూడండి, ఇది ముందుకు ఎక్కువ వస్తుంది. ఆ ముందుకు ఎక్కి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది వెనకాల పట్టేసినట్టు ఉంటుంది, లేవ్వదు. ఈ నెక్ షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా షోల్డర్ బోన్ పైన ఉంటుంది. ఓకే, ఇలా తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ సైడ్కి ఏంటంటే చాలామంది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూర్చున్న వర్క్ చేసుకున్న బాగానే ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం పొడుగు అనేది ఎక్కువ అయినట్టుగా, లేదంటే కూర్చున్నప్పుడు ఇక్కడ కింద ఇటు సైడ్కి ముడతలు వచ్చినట్టుగా అనిపిస్తాయి. ఆ ముడతలు అనేవి వస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఇక్కడ సైడ్కి ఒక పావించ్ లేదంటే ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్లో కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సైడ్కి వచ్చే ప్రాబ్లం అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. హ్యాండ్స్ ఇక్కడ కట్ చేసుకున్నాం, వెనకాల భాగం ఇక్కడ కట్ చేసేసుకున్నాం. మిగతాదేంటి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ మెథడ్ ఏ విధంగా ఉంది అనేది మీరు చేసే లైక్స్ అండ్ కామెంట్ బేస్ చేసుకొని నేను నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, నెక్స్ట్ వీడియోస్ ఏ విధంగా చేయాలి అనేది నేను డిసైడ్ చేసుకుంటాను. ఓకేనా? సో ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోదు, కామెంట్ కూడా మర్చిపోదు. ఎందుకంటే మీకు ఎలా ఉంది అనేది నాకైతే ఐడియా ఉంటుంది కదా, మీరు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు తెలిసినా కూడా వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళకి డైరెక్ట్గా నేర్పించకుండా మీరు ఒకవేళ షేర్ చేసిండ్రు అనుకోండి, వాళ్ళైతే చూసి నేర్చుకునే వాళ్ళంటే నేర్చుకో, 10 మందికి షేర్ చేసిన ఒక్కరైనా నేర్చుకునే వాళ్ళు ఉన్నప్పుడు కూడా మీ వల్లనే నేర్చుకున్నామనే ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంటుంది కదా. తప్పకుండా మాత్రం మర్చిపోవద్దు. Thank you.